సైనసిటీస్ అని మనం ఎప్పుడు అంటాం డాక్టర్ గారు?
సో సైనస్లో చీము చేరుకున్నప్పుడు కానీ, లేదా అలర్జీల వల్ల పాలిప్స్ అనేవి సైనస్లో ఫామ్ అయినప్పుడు కానీ దాన్ని మనం సైనసైటిస్ అంటాం. ఈ సైనసైటిస్లో రెండు రకాలు, ఒకటి అక్యూట్ సైనసైటిస్, ఇంకొకటి క్రానిక్ సైనసైటిస్. మొట్టమొదటిసారిగా మనకు సైనస్ ఇన్ఫెక్షన్ అయింది, అలాంటప్పుడు దాన్ని మనం అక్యూట్ సైనసైటిస్ అంటాం. ఇందులో ఎక్కువ శాతం సివియర్గా ఇన్ఫెక్షన్ అవ్వడం, సైనస్ లోపల చీమ్ అనేది నిండిపోయి ఉండడం వల్ల ఈ అక్యూట్ సైనస్ సైనసైటిస్ అనేది వస్తుంది. ఇదే సైనసైటిస్ ఇన్ఫెక్షన్ మనకు రిపీటెడ్గా వస్తూ ఉంది అంటే అప్పుడు దాన్ని మనం క్రానిక్ సైనసైటిస్ అంటాం. అంటే ఒక సైనస్ ఇన్ఫెక్షన్ మనకు దాదాపు నెల రోజుల పైన మనం మందులు వాడినా కూడా తగ్గకుండా అలాగా రెండు మూడు నెలల పాటు కంటిన్యూస్గా వస్తూ ఉంది అంటే అప్పుడు దాన్ని మనం క్రానిక్ సైనసైటిస్ అంటాం. ఈ క్రానిక్ సైనసైటిస్లో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సైనస్ లోపల చీము ఇన్ఫెక్షన్లు మాత్రమే ఉంటాయి. రెండవ రకంలో ఏంటి అంటే మొత్తం పాలిప్స్ అనేవి నిండిపోయి ఉంటాయి. సో పాలిప్స్ అంటే నీరు గడ్డలు. నీరు అనేది లోపల పేరుకుపోయేసి గడ్డలుగా ఫామ్ అయ్యి సైనస్ లోపల ఉంటుంది. సో ఈ పాలిప్స్ అనేవి కొంచెం డేంజర్ అన్నమాట. ఎందుకు అంటే వీటి ఇవి ఏం చేస్తాయంటే మన చుట్టుపక్కల ఉన్న ఎముకల్ని కూడా ఒక్కోసారి కరిగిస్తూ ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఒక్కోసారి మెదడు వరకు కూడా వ్యాపించే అవకాశం ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేది మనకు ఒక్కోసారి ఇన్ఫెక్షన్ అనేది బాగా ఎక్కువైనప్పుడు కొంతమంది పేషెంట్స్కి ఇమ్యూనిటీ తగ్గడం, ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం, ఇలాంటి వాళ్ళకి ఏమవుతుంది అంటే లోపల ఫంగస్ పేరుకుపోతుంది. దాన్ని మనం ఫంగల్ సైనసైటిస్ అంటాం. సో అలాంటి వాళ్ళకి ఏంటి అంటే ఎముక కూడా కరిగిపోతూ వస్తూ ఉంటుంది. సో ఇది చాలా అడ్వాన్స్డ్ స్టేజ్ ఆఫ్ సైనసైటిస్ అనమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటి అంటే ఎండోస్కోప్తోనే క్లియర్ చేయడం అన్నిసార్లు సాధ్యం కాదు. అలాంటప్పుడు మనకు సైనస్ పైన ఉన్న ఈ ఎముకని మనం దాన్ని ఎరక్కొట్టి సైనస్ లోపలికి వెళ్ళి ఎంతవరకు బోన్ అంటే ఎముక ఎంతవరకు అయితే కరిగిపోయిందో అంతవరకు మనం తీసేయాల్సి వస్తుంది. ఒకవేళ ఇన్ఫెక్ట్ అయిన ఎముకను మనం వదిలేస్తే ఇన్ఫెక్షన్ అక్కడే ఉండి ఇంకా స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. సో అందుకోసం ఒకవేళ ఎముక ఇన్ఫెక్షన్ అయితే ఖచ్చితంగా ఎముకను కూడా మనం తీసేయాల్సి వస్తుంది.